ఈరోజు గుడ్లవల్లేరు మండలం అంగులూరు గ్రామంలో ఉన్న ఎలిమెంటరీ స్కూల్ దగ్గరికి గవర్ గవర్నమెంట్ గవర్నమెంట్ దగ్గర నుంచి వస్తున్న ఈ వసతులు, పిల్లలు చదువుకోవడానికి కావాల్సిన సౌకర్యాలు ఎలా ఉన్నాయో ఒకసారి పర్యవేక్షిద్దామని చెప్పి మా అంగులూరు స్టేషన్ ఆధ్వర్యంలో ఈరోజు ఈ ఎలిమెంటరీ స్కూల్కి రావడం జరిగింది. ఈ స్కూల్లో మనం చూస్తే పిల్లలకు కావాల్సిన అన్ని రకాల వసతులు కూడా చాలా అద్భుతంగా జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో, అలాగే కొడాలి నాని గారి సారథ్యంలో ఇక్కడ చాలా చక్కగా అందుతున్నాయి. ఈ విషయాన్ని పిల్లల్ని అడిగి తెలుసుకోవడం జరిగింది. మనం ఎప్పుడు చూడని రెసిడెన్షియల్ స్కూల్లో లక్షల లక్షల ఫీజులు కట్టే స్కూల్లో కూడా ఇలాంటి సౌకర్యాలు అయితే మేము ఎప్పుడు చూడని పరిస్థితిలో ఉంటే, నిన్న ఈ గుడివాడకు వచ్చిన కొత్త పిచ్చోడు ఎక్కడో ఇదే మండలంలో ఏ స్కూల్ పడితే ఆ స్కూల్ తిరుగుతూ సరిగ్గా ఫేజ్ వన్ ఫేజ్ టూలో ఉన్న స్కూల్స్ ఏంటి, అసలు ఫేజ్లు ఏంటి, ఈ ఫేజుల్లో సెలెక్ట్ అయిన స్కూల్స్ ఏంటి, ఇచ్చిన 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 నిధులేంటి, వచ్చిన నిధులేంటి, ఎంతవరకు దాన్ని ఖర్చు పెట్టారు, ఇంకా ఎన్ని స్కూల్స్ మిగిలి ఉన్నాయి, ఏమీ తెలియని ఒక కొత్త పిచ్చోడు ఈ మండలంలో తిరుగుతూ సెల్ఫీలు తీసుకుంటూ ఒక తాగుబోతు వెదవలా తిరుగుతూ నోటికి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి ఈసారి మీరు అభ్యర్థిగా గుడివాడలో తిరుగుతున్నారు కాబట్టి ఒక పార్టీ తరఫున మీరు అభ్యర్థిత్వం తీసుకుని ఎమ్మెల్యేగా మనం పోటీ చేస్తున్నామంటే ఖచ్చితంగా ఆ మండలంలో ఆ ఊరిలో ఏ మనుషులు ఉంటున్నారు, వాళ్ళ గవర్నమెంట్ నుంచి ఎలాంటి సౌకర్యాలు వస్తున్నాయి, వాళ్ళ అవసరాలు ఏంటి, వాళ్ళ అవసరాలను గవర్నమెంట్ ఏ మేరకు పూర్తి చేసింది, అలాంటి కనీసం ఇంగిత జ్ఞానం లేకుండా, కనీసం ఇన్ఫర్మేషన్ లేకుండా ఒక కన్స్ట్రక్షన్లో ఉన్న స్కూల్ దగ్గరికి వెళ్ళి సెల్ఫీలు తీసుకుని ఆ వీడియోలు పోస్ట్ చేసుకుని దాని ద్వారా అదేంటిది లైక్స్ వ్యూస్ వస్తే మన అభ్యర్థి అవుతాం, ఎమ్మెల్యేగా గెలిచిపోతాం అనే ఒక పిచ్చి అపోహలో బతుకుతున్న తెలుగుదేశం అభ్యర్థికి ఈ వీడియో ద్వారా, ఈ పిల్లల ద్వారా తెలియజేస్తున్నది ఏంటంటే, పిల్లలు రేపటి భవిష్యత్తుకి పునాదులు, వాళ్ళకి కావాల్సిన వసతులన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు చాలా చక్కగా సొంత మేనమామలాగా చూసుకుంటా ఉన్నాడు. అది మేం చెప్పడం కాదు, ఇంతకు ముందు మాట్లాడిన పిల్లలే చెప్తారు. ఇంకా మీకు కళ్ళు తెరుచుకోకపోతే, జ్ఞానోదయం కాకపోతే, ఈ మండలంలో అరవై ఆరు స్కూల్స్ ఉన్నాయి, ఈ మండలంలో ఇరవై రెండు గ్రామాలు ఉన్నాయి. నువ్వు ఏ గ్రామానికైనా వెళ్ళు, ఏ స్కూల్ అరవై ఆరు స్కూల్స్లో నలభై నాలుగు స్కూల్స్, సుమారు నలభై రెండు స్కూల్స్ ఫేజ్ టూ వరకు కంప్లీట్ అయినాయి, ఫేజ్ వన్ ఫేజ్ టూలో. ఇంకా ఫేజ్ టూలో మూడు కోట్ల డెబ్బై ఎనిమిది లక్షల రూపాయల నిధులు విడుదలైనా కూడా అవి స్కూల్స్ ఖర్చు పెట్టాల్సి ఉంది. ఇందులో నిర్మాణంలో కూడా అవినీతికి తావు లేకుండా ఈ పిల్లల తల్లిదండ్రులనే, ఈ చదువుకునే పిల్లల తల్లిదండ్రులనే ఒక కమిటీగా ఏర్పరిచి అందులో ఆ స్కూల్ యొక్క హెడ్ మాస్టర్ని కమిటీ సభ్యుడిగా చేసి అవినీతికి తావు లేకుండా పిల్లల భవిష్యత్తు నిర్మిస్తున్న జగన్మోహన్ రెడ్డి గారు, అలాగే ఈ మండలంలో ఈ నియోజకవర్గంలో దానికి పూర్తి సహాయ సహకారాలు అందిస్తూ తన పిల్లలకి నియోజకవర్గంలో ఉన్న చిన్న పిల్లలకి విద్యను అందించడానికి కొడాలి నాని గారు అహర్నిశలు శ్రమించి సీఎంఓ నుంచి కానీ సీఎం పైన ఒత్తిడి తెచ్చి కానీ ఎన్ని నిధులు తీసుకొస్తున్నారో మా అందరికీ తెలుసు. ఇది ఆ ఆయన పడ్డ కష్టానికి ఈ పిల్లలు ఈరోజు చూపిస్తున్న చదువు పైన మక్కువ, స్కూల్ అంటే వాళ్ళు చూపిస్తున్న ఇష్టమే దీనికి సాక్ష్యంగా తీసుకోవాలి. కనీసం ఇంకొక స్కూల్కి వెళ్ళు, పూర్తిగా పూర్తయిపోయిన స్కూల్కి వెళ్ళు, నిర్మించ నిర్మాణ పనులు కంప్లీట్ అయిపోయిన స్కూల్కి వెళ్ళు, ఒక్కసారి రెండు కళ్ళతో పిల్లల్ని చూడండి, అప్పుడు చెప్పండి పిల్లలకి ఇది బాగాలేదు అది బాగా. మనం ఎప్పుడన్నా చూసామా డిజిటల్ క్లాస్ రూమ్సా? కాబట్టి అభ్యర్థిత్వం అంటే బీఫారం తెచ్చుకోవటమో, లేదా పక్కన ఉన్న రాయంటేశ్వర కానీ కొనేసుకోవటమో, లేదా అమెరికా నుంచి డబ్బులు తెచ్చేసి మనం తిరిగెత్తే ఎమ్మెల్యేలు అయిపోం. ప్రజల కష్టాలేంటి, ప్రజల అవసరాలు ఏంటి, గవర్నమెంట్ ఏ విధంగా పనిచేస్తుంది, ఎంతవరకు సక్సెస్ అయింది, ఇంకా మనం ఏం చేస్తామనేది చెప్పుకుంటే కనీసం డిపాజిట్ దక్కే అవకాశం ఉంటుంది నీకు వెనిగండ్ల రాము గారని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.